ఎఫ్సి కోర్సులో బెస్ట్ షూటర్గా నిలిచాను. మరియు రెండు వేల మూడులో ఫిబ్రవరిలో జనవరిలో మళ్ళీ బెస్ట్ షూటర్గా నిలిచాను. నేను nineteen ninety eight batch civil constable. Chandrababu Naidu ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో నేను నాకు ఉద్యోగం వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎక్కడా చెయ్యి చాసింది లేదు. నీతి నిజాయితీతో ఉద్యోగం చేస్తున్నాను. ఇది ఎవరు ఎక్కడ కనుక్కున్నా కానీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు పోలీసులకి తెలుసు, ఆంధ్ర ప్రజానీకానికి తెలుసు. ఇప్పుడు నేను హెడ్ కానిస్టేబుల్. ఈరోజు అసెంబ్లీలో జరిగిన ఒక సంఘటన మీ అందరికీ తెలిసిందే. ఎంత హృదయ విదారకమైన సంఘటన అంటే, నైతిక విలువలు, నిబద్ధత కోల్పోయిన ఈ ప్రభుత్వం ఇంత దారుణంగా వాళ్ళ దగ్గర నేను ఉద్యోగం చేస్తున్నానని సిగ్గుపడి ఈ వీడియో చేయడం జరిగింది. నా ఉద్యోగంలో ఏనాడు ఏ ఎంక్వైరీ చేసుకున్నా ఇప్పటి వరకు అవినీతి అనేది తావు లేకుండా ఉద్యోగం చేశాను. ఇప్పటి వరకు కూడా నా లైఫ్లో లేదు. ఇలా పెట్టడమే కానీ ఇలా చాచింది లేదు. ఈరోజు పోలీసు వ్యవస్థ ఎలా తయారైందంటే.